Hi friends, welcome to Vikram Vihari channel. Friends, చాలామంది srisailam వెళ్ళినప్పుడు రూమ్స్ ఎలా ఉంటాయి, ఎలా తీసుకోవాలి, వాటి కాస్ట్ ఎలా ఉంటుంది అనేది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇంకా ఎక్కడికి వెళ్ళినా కానీ రూమ్స్ లాడ్జీలు ఉంటాయి, కానీ ఇక్కడ మాత్రం srisailam లో చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటాయి రూమ్స్ మొత్తం కూడా. గుడికి సంబంధించిన సదన్లను ఉంటాయి. మల్లికార్జున సదన్, గంగా సదన్, పార్వతీ సదన్ అని సదన్లు అనే పేరు మీద ఉంటాయి గుడికి సంబంధించిన రూమ్లు. అది స్టార్టింగ్ ఎనిమిది వందల నుంచి స్టార్ట్ అవుతుంది. అది ఎప్పుడైనా దొరకవచ్చు, దొరకకపోవచ్చు, చెప్పలేము. కానీ వాటికన్నా తక్కువ కాస్ట్కి ఒక యావరేజ్ బడ్జెట్లో రూమ్స్, మంచి అఫీషియల్ రూమ్స్ కావాలని చాలామంది వెయిట్ చేస్తున్నారు కదా, వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇక్కడ srisailam లో తక్కువ కాస్ట్కి ఎక్కువ రోజులు ఉండేలాగా, అన్ని ఫెసిలిటీస్ ఉండేలాగా మీకైతే ఒక మంచి రూమ్ అయితే చూపిస్తా ఈ వీడియోలో. వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి, కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూషన్గా చూడండి, అప్పుడే ఎక్కడ ఏ రూమ్స్ ఉన్నాయో మీకు అర్థమైంది. ఓకే, వెళ్దాం పదండి.
గాయస్, వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఫుల్గా చూడండి. ఓకే, ఇప్పుడు మీకు రైట్ సైడ్లో వచ్చింది హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళు అటువైపు నుంచి వస్తారు. స్ట్రైట్గా అయితే డోర్నాల్ నుంచి మనం srisailam అయితే వెళ్తున్నాము. srisailam లోపలికి ఎంట్రన్స్ అవగానే మీరు చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, ఎటువైపు వెళ్ళాలి ఏంటంటే చాలా రోడ్లు వస్తూ ఉంటాయి. అందుకోసం మీకు ఒకటే వీడియో అయితే చేస్తా ఉన్నాను. వీళ్ళు ఎక్కడ పట్టినా వీళ్ళే ఉంటారు. సో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. వాళ్ళు మిమ్మల్ని మనీ అడిగినప్పుడు ఒక్క రూపాయి కూడా ఇవ్వద్దు. అందరు బాగానే ఉన్నారు, పని చేసుకోవచ్చు, కానీ పని చేసుకోవడానికి ఒళ్ళు బద్ధకం అంతే. ఓకే, అక్కడ నుంచి మీరు కొంచెం ముందుకు రాగానే మీకు పాలధార, పంచదార, హటకేశ్వరం ఈ ప్లేస్లు అయితే వస్తాయి. ఇవి కూడా దాటుకొని ఇంకా ముందుకెళ్ళాలి. నేను డైరెక్ట్గా రూమ్స్ దగ్గర తీసుకెళ్తే మీకేం అర్థం కాదు. అందుకని నేను srisailam ఊరి బయట నుంచే లోపలికి ఎలా వెళ్ళాలి, ఏ రోడ్లో వెళ్ళాలి, స్టార్టింగ్ ఏం కనిపిస్తాయి, ఎండింగ్ దాకా మీకు మొత్తం క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో అందిస్తా. అంటే dormatory ఉంటుంది, రూమ్స్ ఉంటాయి, సత్రాలు ఉంటాయి, అన్నీ ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్. అక్కడ నుంచి కొంచెం ముందుకు రాగానే ఒక టూ కిలోమీటర్స్ ముందుకు రాగానే మీకు సాక్షి గణపతి ఆలయం మీకు తెలిసే ఉంటుంది. srisailam లో సాక్షి గణపతి ఆలయంలో మనం అయితే హాజరైపించుకోవాలి. వెళ్ళేటప్పుడైనా కలవండి, వచ్చేటప్పుడైనా కలవండి. అసలు ఒకటి అయితే లోపలికి వెళ్ళి చూసి అయితే రావాలి. ఓకే, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏంటంటే వీళ్ళందరూ హైదరాబాదు, సంగారెడ్డి జిల్లా నుంచి నడుచుకుంటా పాదయాత్ర చేసుకుంటూ వస్తారట పది రోజుల మించి. శివరాత్రి అయిపోయింది కదా, శివరాత్రి అయిపోయిన తర్వాత కూడా చాలామంది హైదరాబాద్ నుంచి అయితే నడుచుకుంటూ అయితే వస్తున్నారు. చూడండి, రోడ్ సైడ్ అటు ఇటు అందరూ వీళ్ళే కనిపిస్తారు. సో వీళ్ళందరికీ మంచి రూమ్ కావాలంటే డార్మేటరీ చాలా బెస్ట్. ఎందుకంటే డార్మేటరీలో ఫిఫ్టీ రూపీస్, హండ్రెడ్ రూపీస్కే రూమ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. రూమ్స్ అంటే పెద్దది షెల్టర్ ఉంటుంది, బెడ్లు ఉంటాయి, అన్నీ చూపిస్తాను మీకు క్లియర్గా ఇప్పుడు. సో మిడిల్ క్లాస్ వాళ్ళకైతే సత్రాలు, ఏ క్యాస్ట్ వాళ్ళకి ఆ క్యాస్ట్కి సంబంధించిన సత్రాలు ఉంటాయి. ఇంకా కొంచెం హై క్లాసు లోన్లీగా మంచి బెస్ట్ రూమ్స్ కావాలి, అఫీషియల్గా ఉండాలనుకుంటే సదన్లు ఉంటాయి, టెంపుల్కి సంబంధించిన రూములు అంటారు. స్టార్టింగ్ ఎయిట్ హండ్రెడ్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. అవన్నీ కూడా చూపిస్తా. ఇదిగోండి, మనం ఇప్పుడు రూట్ చూసారు కదా, రైట్ సైడ్ తీసుకుంటే స్ట్రైట్ రోడ్ ఇది. డైరెక్ట్గా పాతాళ గంగ దగ్గరికి అయితే వెళ్తాము. ఆ రోడ్డు గుర్తుపెట్టుకోండి, పాతాళ గంగ రోడ్డు అని మీరు మ్యాప్ లొకేషన్లో సెర్చ్ చేయండి, ఈ రోడ్డే వస్తుంది కన్ఫామ్గా. ఇప్పుడు మీరు లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో చూస్తున్నవన్నీ కూడా రూమ్లే, అన్ని రూమ్లు చూడండి. ఇదిగోండి అక్కడ ఉంది కదా సదన్ అని ఉంది. సదన్ అంటే గుడికి సంబంధించింది. అలాంటి సదన్లు ఎన్ని ఉంటాయి అంటే మొత్తం ఒక పది దాకా ఉంటాయి. ఇప్పుడు మల్లికార్జున సదన్ అని ఇప్పుడు మీకు లెఫ్ట్ సైడ్లో ఇంకోటి వస్తుంది చూడండి. ఇదంతా ఈ బిల్డింగ్ లెఫ్ట్ సైడ్లో ఉన్న బిల్డింగ్ మొత్తం మల్లికార్జున సదన్. ఇక్కడ ఒక్కొక్క రూమ్ కాస్ట్ వచ్చేసరికి ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి పర్ డేకి. మళ్ళీ ఇద్దరే ఉంటారు అంతే. అదంతా ఒక సదన్, అది గుడికి సంబంధించింది. మళ్ళీ రైట్ సైడ్లో కొన్ని ఉంటాయి, లెఫ్ట్ సైడ్లో కొన్ని ఉంటాయి. అదిగోండి ఇవన్నీ కూడా బార్కి అన్ని సదన్లే. సరే, అయితే మరి మామూలు రూమ్లు ఎక్కడ ఉంటాయి? ఒక త్రీ హండ్రెడ్కి ఇరవై నాలుగు గంటలు డేకి ఆ రూమ్స్ ఎక్కడ ఉంటాయో మీకు ఇప్పుడు చూపిస్తా. ఇదిగోండి, మీరు సదన్లో రూమ్ బుక్ చేసుకోవాలంటే మెయిన్ హెడ్ ఆఫీస్ ఇది, ఇక్కడికి రావాలి. ఇక్కడ డార్మేటరీ ఉంటుంది, కానీ సేమ్ రేట్ అయితే ఉంటుంది. ఈ టెంపుల్ అయితే గుర్తుపెట్టుకోండి. రైట్ సైడ్లో అయితే బస్ స్టాండ్ ఉంటుంది. కమ్మ వాళ్ళ సత్రాలు, రెడ్డి సత్రాల వరకు అటువైపు ఉంటాయి బస్ స్టాండ్కి వెళ్ళి రైట్ సైడ్ అది. ఇప్పుడు మీకు డార్మేటరీ చూపిస్తా. స్ట్రైట్ పాతాళ గంగ రోడ్డు ఇది వచ్చేసరికి. ఈ నందీశ్వర డార్మేటరీ ఎక్కువ మంది విజిట్ చేస్తారు, ఎందుకంటే ఇక్కడ రెండో మూడో ఉన్నాయి డార్మేటరీలు, కానీ ఎక్కువ ఫెసిలిటీస్ ఉన్నవి అంతా మనకి బాగా నచ్చిద్ది అనిపించింది. ఇది ఒక్కటే ఉంది ప్రజెంట్ అయితే, ఎందుకంటే మనకి ఇక్కడ అన్ని దగ్గర దీనికైతే. ఇదిగోండి మనకి ఇక్కడ తాగడానికి ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ ఉంటాయి, బయట కావాల్సిన ఫుడ్ దొరుకుతుంది ఈ రోడ్డు బయటే. తర్వాత మీకు ఇక పక్కనే పాతాళ గంగా ఉంది. ఒక టూ హండ్రెడ్ మీటర్స్ నడిచామంటే టెంపుల్ కూడా దగ్గరలోనే ఉంటుంది. అంతేకాదు మీకు టెంపుల్ దగ్గరలోనే ఉంటుంది. టెంపుల్ పక్కనే మీకు అన్నపూర్ణ అన్నదానం అని ఎప్పుడు ఫ్రీగా భోజనం పెడతానే ఉంటారు. ఈ డార్మేట్లో ఉండి టెంపుల్ చూసుకొని అక్కడే భోజనం చేసి చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలు మొత్తం తిరగచ్చు, అంత మంచిది. ఇంకోటి ఏంటంటే మీకు డబ్బులు కూడా ఎక్కువగా ఖర్చు అవ్వకుండా ఉంటాయి. సో ఈ వీడియో చేసేవాడిని కాదు, చాలామంది రూమ్స్ కోసం ఇబ్బంది పడుతున్నారనే నేను ఈ వీడియో అయితే చేస్తున్నా. ఇదే డార్మేటరీ. ఇంకా మీకు లగేజీ బ్యాగులు ఉంటాయి కదా, దానికంటూ ఒక లాకర్ కూడా ఇస్తారు. ఈ లాకర్ చూసారు ఎట్లా ఉందో. సరే, కాస్ట్ వచ్చేసరికి మామూలుగా సింపుల్గా బెడ్ తీసుకుంటేనేమో ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు, ఒక లాకర్ అయితే ఇస్తారు. హండ్రెడ్ రూపీస్ తీసుకుంటేనేమో రూము అంటే మంచాలు ఉంటాయి చూడండి దూరంగా, ఇదిగోండి ఇటువైపు మంచాలు ఉన్నాయిలేండి లాకర్స్కి. ఆ మంచం అయితే వంద రూపాయలు, కింద పనుకుంటే బెడ్ వేసుకొని యాభై రూపాయలు, అది వంద. సో దానికైతే ఈ పెద్ద లాకర్ ఇస్తారు, పెద్ద లాకర్ పెట్టుకోవచ్చు. కీ కూడా మీ దగ్గరే ఉంటుంది. అంటే ఇంక యాభై వంద రూమ్స్ ఇవి వచ్చేసరికి సింపుల్గా రెండు రోజులు ఉండి మొత్తం చూసి తక్కువ బడ్జెట్లో వెళ్ళిపోవాలనుకున్న వాళ్ళకి ఇవైతే చాలా అంటే చాలా బెస్ట్. గుర్తుపెట్టుకోండి, ఎవరైనా మీ ఫ్రెండ్స్ srisailam వస్తున్నప్పుడు డార్మేటరీ గురించి తెలియని వాళ్ళకి ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఇప్పుడు సత్రాలు చూపిస్తా. ఈ డార్మేటరీకి స్ట్రైట్గా పాతాళ గంగ రోడ్డుకి వెళ్ళాలి. కానీ ఇక్కడ ఈ సర్కిల్ వచ్చింది కదా ఇప్పుడు టెంపుల్ సర్కిల్, అక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ తీసుకుంటే ఇదిగోండి మన ముందు ఒక జీప్ వెళ్తుంది చూసారా, కమాండర్.
దాని వెనకాలే వెళ్తే అన్ని సత్రాలే. ఇంకోటి మీరు మ్యాప్లో లొకేషన్లో కొట్టాలంటే ఇదిగోండి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అని ఉంది కదా, ఆ రోడ్డు అని కొట్టండి వస్తుంది. టెంపుల్కి బ్యాక్ సైడ్ అంటే పాతాళ గంగ రోడ్డుకి పక్క రోడ్డు, లెఫ్ట్ సైడ్ రోడ్డు. ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇంకా ఎన్ని క్యాస్ట్లు ఉన్నాయో బీసీలో కానివ్వండి, ఓసీలో కానివ్వండి, అన్ని క్యాస్టుల వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క సత్రం. నేను ఇప్పుడు దాకా ఇన్ని సత్రాలు ఎప్పుడు చూడలేదు. మరి ఇంకా కులాల వారికి కట్టుకున్నారంటే ఇంకా చూడండి ఎట్లా ఉందో srisailam మొత్తం అవే. ఇదిగోండి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి, ప్రతి ఒక్కదానికి ఉంది. ప్రతి ఒక్కదానికి గుడి గోపురంలా కట్టుంటాయి. అదొక సత్రం అయిపోయింది ఇప్పుడు పింక్ కలర్లో. ఇది గ్రీన్ కలర్లోది ఇంకొక సత్రం. ఇది ఎవరిది? రజకులదంట. ఇందాకలు పోయింది ఏదో చదివేలా పేరైతే చదవలేదు. ఇదైతే రజకులది. ఇది వచ్చేసరికి బ్రాహ్మిన్స్ది. ఇదిగోండి ఇది బ్రాహ్మిన్స్ సత్రం. బ్రాహ్మణుల వాళ్ళకే ఇస్తారు. చాలా అంటే చాలా తక్కువ రేటుకి, మూడు వందల రూపాయలకే మంచి అఫీషియల్ రూము, బాత్రూమ్స్ ఉంటాయి, బయట హాల్ ఉంటుంది, అంతా బాగుంటుంది. అది ఇంకోటి. ఇక్కడ వచ్చేసరికి శాలివాహన అంట, అంటే కుమ్మరి వాళ్ళది చివరిలో ఉంటుంది, యారో మార్కులు కూడా వేసి ఉంటాయి ఇలా. ఇదిగోండి ఇది వచ్చేసరికి ఎవరిది, ఇది ఏందో క్యాస్ట్ మనకు అర్థం కాలేదు. ఇది ఒకరిది. ఇలా ఒకటి కాదు రెండు కాదు గాయస్, ఏదైతే క్యాస్ట్లు వారీగా ఉన్నాయో ఇప్పుడు ఒడ్రోళ్ళు, యాదవులు, కమ్మ, రెడ్లు, చౌదరులు, నాయుళ్ళు, ఇలా అందరి క్యాస్ట్లకి అన్ని సత్రాలు ఉన్నాయి. గుడికి సంబంధించిన రూములు తీసుకుంటే ఎనిమిది వందలు పర్ డేకి, కానీ సత్రాలు అయితే మూడు వందలే తీసుకుంటారు. గాయస్ ఇప్పుడు మీకు సత్రాల్లో రూమ్స్ ఎంత అఫీషియల్స్కి ఉంటాయో మీకైతే చూపిస్తాను. ఎందుకు చెప్తున్నానంటే మనం srisailam వచ్చినప్పుడు బయట ఫుడ్ ఇవన్నీ కాస్ట్ ఎక్కువగా ఉంటాయి. ఇష్టకామేశ్వర అమ్మవారి దగ్గరికి వెళ్తున్నా, అక్కమహాదేవి గుహలకు వెళ్తున్నా ఒక్కో టికెట్ వెయ్యి రూపాయలు తీసుకుంటారు. సో అక్కడ డబ్బులు ఎలాగో ఖర్చు అవుతాయి. అలాంటప్పుడు రూమ్స్ దగ్గర మనం కొంచెం తక్కువ బడ్జెట్లో రూమ్స్ తీసుకుంటే చాలా మనీ అయితే సేవ్ చేస్తాము. సరే రూమ్ చూపిస్తా పదండి ఒకసారి.
గాయస్ రూమ్లో ఎలా ఉంటుందంటే ప్రతి ఒక్క రూము ఏ క్యాస్ట్కైనా ఏ రూమ్ అయినా కానీ ఇదిగోండి ఒక పెద్ద హాల్ లాగా ఉంటుంది. మొత్తం చూసారు ఎట్లా ఉందో. ఒక బెడ్ ఉంటుంది, ఇద్దరు పడుకోవచ్చు, దుప్పట్లు ఇస్తారు, దీంట్లో మొత్తం ఉన్నాయి. ఒకే ఒక్క చైరు ఇదిగోండి, ఇంకా ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు కూర్చోడానికి. ఛార్జింగ్ కేబుల్ మాత్రం ఒకటే ఉంటుంది. ఎక్కువ మంది ఉండకూడదు కదా, ఏదైనా రూమ్కి ఇద్దరు ముగ్గురు ఒక ఫ్యామిలీ, అందుకే ఒక ఛార్జింగ్ కేబులే ఉంది. ఒకవేళ పిల్లలు ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ ఇంకొక ఇద్దరు ఉంటే ఎక్స్ట్రాగా చాప కూడా ప్రతి రూమ్ లో ఉంటుంది. చాప మన లగేజ్ పెట్టుకోవడానికి అలమార్లు ఉన్నాయి. ఇక లైట్లు అయితే రూమ్ మొత్తం లైట్స్ ఉన్నాయి. ఇదిగోండి ఒక ఫ్యాన్, ఆ ఫ్యాన్ కూడా చాలా స్పీడ్ గా తిరిగింది. స్పీడ్ అయితే పర్లేదు అనుకుంటున్నా మరి ప్రస్తుతానికి. బాగానే తిరుగుతుంది ఫ్యాన్ కూడా, సూపర్, గాలి బాగుంది. మనకేంటంటే పక్కనే మనకి నది తెలుసు కదా, మొత్తం డ్యాము, srisailam డ్యాము పక్కనే ఉంది, చూపిస్తా. ఇదిగోండి పెద్ద అద్దం ఉంది. తర్వాత మనకి వాష్ బేసిన్, ఇదిగోండి బాత్రూమ్స్ కూడా పర్ఫెక్ట్. ఈ పెద్ద హోటల్స్ ఉంటాయి చూసారా, కాస్ట్లీ హోటల్ రూమ్స్ పర్ఫెక్ట్ గా ఉన్నాయి కదా. వాటర్ కూడా వస్తానే ఉంటాయి, ఫుల్గా వస్తాయి.
సో వాటర్ కూడా ఫుల్ గా అయితే వస్తాయి గాయస్. లైట్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కటి రూమ్ కూడా చూడండి ఎంత ఉందో, పెద్దగా ఉంది. ఒక పెద్ద ఫ్యామిలీ నలుగురు ఐదుగురు వచ్చినా కానీ తక్కువే. రూమ్ కాస్ట్ వచ్చేసరికి చెప్పా కదా, అంటే మేము ఇద్దరు ఉన్నాం కాబట్టి మా దగ్గర త్రీ హండ్రెడ్ తీసుకున్నారు. అదే మీరు ఒక ఐదుగురు ఆరుగురు వచ్చారనుకోండి ఐదు వందలు ఆరు వందలు, అంటే పర్మనెంట్ ఫిక్స్డ్ రేట్లు కాదు, కొంచెం తక్కువగానే ఇస్తారనమాట. ఎందుకంటే సత్రాల్లో మాత్రమే, ఎవరి క్యాస్ట్కి వాళ్ళ సత్రాల్లో మాత్రమే తక్కువ కాస్ట్కి ఇస్తారు. అదే దీంట్లో వేరే వాళ్ళు వచ్చారనుకోండి, వేరే క్యాస్ట్ వాళ్ళు, అంటే కులం అంటే వాళ్ళు పెట్టుకుంది, నేనేం కొత్తగా చెప్పట్లేదు. వేరే వాళ్ళు వచ్చారంటే ఇంకొంచెం ఎక్కువ డిమాండ్ చేస్తారు. ఏదైనా ఇక్కడ కొంచెం క్యాస్ట్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి, వాళ్ళు వాళ్ళు వస్తేనే తక్కువ రేటుకు రూమ్స్ ఇస్తున్నారు. ఇంకా వేరే దానికి వెళ్తే ఒక రూపాయి ఎక్కువ. కానీ గుడికి సంబంధించిన రూమ్లు ఉన్నాయి కదా సదన్లు, ఆ సదన్ల కంటే కూడా చాలా అంటే చాలా బెటర్, చాలా తక్కువ రేటు కూడా. ఇదిగోండి మనకు పక్కనే గాలి రాకపోతే విండోస్ తీసుకోవచ్చు. పక్కన ఫ్రీగా ప్రశాంతమైన చూడండి ఎట్లా ఉందో, మొత్తం చెట్లు. ఈ బిల్డింగ్ అవతల నది ఉంది, రాత్రి అయితే చల్లటి గాలి. ఇది ఒక్క రూమే కాదు, ఇంకా చుట్టుపక్కల ఉన్న సత్రాలు మొత్తం లైన్ లైన్ చెప్పే కదా, గుడి దగ్గర నుంచి స్ట్రైట్ గా అలా వస్తే అన్ని కూడా క్యాస్ట్లు వారీగా ఉంటాయి. ఎవరి క్యాస్ట్ దాంట్లో వాళ్ళు రూమ్ తీసుకోండి, భోజనం పెడతారు. రూము రూములు కూడా ప్రతి ఒక్కటి ఇలాగే నీట్ గా అఫీషియల్స్ గా ఉంటాయి, అంతా పర్ఫెక్ట్ గా ఉంటాయి. సదన్లో వచ్చేసరికి రూము ఒకటి స్టార్టింగ్ వచ్చేసరికి ఎనిమిది వందల నుంచి స్టార్ట్, ఎనిమిది వందలు, వెయ్యి రూపాయలు, పదిహేను వందలు, రెండు వేలు. కానీ ఎవరి సత్రంలో వాళ్ళు రూమ్ తీసుకుంటే మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, ఇంకా ఫుడ్ కూడా ఫ్రీగా పెడతారు. మరి ఇంకా ఏది బెస్టో మీరే నిర్ణయించుకోండి. కానీ సదన్లో రూమ్లు ఇంకా ఫుల్ అఫీషియల్గా ఉంటాయి, ఏసీ రూమ్లు అఫీషియల్గా అవి వేరే ఉంటాయి. ఇది వచ్చేసరికి నార్మల్ అన్నీ ఒకేలా ఉంటాయి. బడ్జెట్ను బట్టి మీరే డిసైడ్ అవ్వండి. రూమ్స్ అయితే ప్రతి ఒక్కటి ఇలాగే ఉంటాయి అన్నింటిలో. ఓకే, వీడియో చూసారు కదా, ఇంకా మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోలు చాలా చేస్తాను. కొత్త వాళ్ళు చూస్తుంటే వీడియోకి లైక్ చేయండి, మన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Vikram Vihari.